హాయ్ అండి. అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి ఇవాళ అయితే మదర్స్ డే కదండి. సో మదర్స్ డే సెలబ్రేషన్ అనేది చిన్నగా ఇంట్లో చేసుకోవాలనుకున్నాను. అది వచ్చేసి మీతో షేర్ చేస్తున్నాను. అలాగే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చింది. నచ్చితే మాత్రం లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అయ్యయ్యో, అసలు విషయమే మర్చిపోయానండి. అందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ప్రపంచంలో ఉన్న అమ్మలందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు. ఇంకా మా ఇంట్లో మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నాం అన్నది ఈ వీడియోతో మీతో షేర్ చేస్తాను. సో ఈ వీడియో అయితే మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. నచ్చితే మాత్రం లైక్ చేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఇంకా అంటే అనుకోకుండా సెలబ్రేషన్ అన్నమాట. కేక్ వచ్చేసి హనీ ప్రిపేర్ చేసింది. అంటే నేను బయట నుంచి తెప్పిద్దామని అనుకున్నాను, కానీ ఓన్గా తను ప్రిపేర్ చేసినప్పుడు తన ఇష్టాన్ని ఎప్పుడు మనం కాదనకూడదు కదా. ఇంతగా కేక్ ఏంటన్నది మీరు చూసేయండి. అమ్మ వచ్చేసి బయటికి వెళ్ళింది అనమాట. అంటే అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఇంక ఇప్పుడే ఇంటికి వస్తున్నారు. ఇంకా వచ్చేసరికి అలా 9 అయిపోయింది. ఇంకా అప్పుడంటే చిన్నగా సెలబ్రేషన్ అనుకున్నాము. ఇంకా కేకు బయట నుంచి తెప్పిద్దాం అనుకుంటే ఇలాగా హనీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట తనకు ఓన్గా.
హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. ముందుగా మీ అందరికీ హ్యాపీ మదర్స్ డే అండి. సో ఇవాళ అయితే మదర్స్ డే కదా, అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మేమైతే జస్ట్ సింపుల్గా అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఎందుకంటే నిరుడైతే ఇక్కడ అమ్మ లేదు కదా, పోయిన సంవత్సరం అయితే ఉన్నది కదా, ఇప్పుడైతే ఇంకా అమ్మ ఉంది కాబట్టి చిన్నగా సెలబ్రేషన్ అయితే చేసుకుంటున్నాం. అది వచ్చేసి మీతో షేర్ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, వీడియో అయితే మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. చివరి వరకు పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.
అమ్మ,
మదర్స్ డే శుభాకాంక్షలు.
ఈ లోకంలో ఉన్న
ఇంకా హనీ రెడీ చేసిన కేక్ అయితే ఇదేనండి. ఓరియో బిస్కెట్లతో అయితే ప్రిపేర్ చేసింది. ఫస్ట్ టైమే చేసినా కానీ నిజంగా చాలా బాగా వచ్చింది. సరే, తను అంత ఇష్టంగా చేసినప్పుడు అస్సలు మనం కాదని చెప్పకూడదు. ఇంకా తను రెడీ చేసిన కేక్ని అయితే మేము కట్ చేస్తున్నాం అన్నమాట. సో అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసేయండి. ఇంకా చిన్నగా అంటే నేను ఎక్కడ వాయిస్ తీయకుండా మీకు వీడియో మొత్తం పోస్ట్ చేస్తున్నాను చూడండి.
అమ్మమ్మ, ఇవాళ ఏంటి హ్యాపీ మదర్స్ డే అని చెప్పు.
హ్యాపీ మదర్స్ డే శుభాకాంక్షలు.
మదర్స్ డే శుభాకాంక్షలు. అమ్మ నువ్వు కూడా చెప్పు.
హ్యాపీ మదర్స్ డే శుభాకాంక్షలు.
Happy Mother's Day. Happy Mother's Day.
Thank you అమ్మా. హ్యాపీ మదర్స్ డే అమ్మా.
అమ్మా, happy Mother's Day. Happy Mother's Day.
ప్రపంచంలో ఉన్న అమ్మలందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు.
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 వదిలే. అమ్మమ్మ.
మెమరీ.
దీపం అంటారు, మళ్ళీ ఇలాంటి మెమరీస్ రావు.
ఇది.
వెళ్ళండి.
ఏ బాలా?
Happy mother's day.
చిన్న చిన్న మొక్కలు.
Happy Mother's Day.
ఎవరు ఎవరు కట్టాలా?
ఇంకా అయిపోతుంది.
Happy mother's day అమ్మమ్మ.
Happy Mother's Day.
అందరికీ happy mother's day.
Mother's Day.
So మేమైతే ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నామండి. మీరు ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేసేయండి. అలాగే మా అమ్మమ్మని హనీ వచ్చేసి ఆ పోజు పెట్టమని చెప్పింది అనమాట. ఇంకా మా అమ్మమ్మ ఆ పోజులోనే ఉన్నది. మా అమ్మమ్మ పోజులు ఎలా ఉన్నాయో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీ అమ్మమ్మ గారితో కూడా ఇలా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.